ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 14వ అధ్యాయం. పూర్వకాలము ఒకప్పుడు సనకసనందనాదులు వైకుంఠానికి బయలుదేరారు. శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యమంగళ స్వరూప దర్శనానికై వారు స్వర్గలోకానికి వెళ్ళారు. సనకసనందనాదులు మహాభక్తులు, ఎప్పుడూ విష్ణుకథా శ్రవణాసక్తులు. ద్వారపాలకులు వారు లోపలికి వెళ్ళటానికి అభ్యంతరాన్ని తెలియజేశారు. అయినా కూడా వారు వినక, మేము చాలా ముఖ్యులము, తప్పకుండా లోపలికి వెళ్లాల్సిందే అన్నారు. ద్వారపాలకులు ససేమిరా లోపలికి వెళ్ళటానికి వీలు లేదు అనడంతో ఆ మునులకు కోపము వచ్చి ద్వారపాలకుల వైపు తీవ్రంగా చూసి, శ్రీ మహావిష్ణువు దర్శనానికి వెళ్లకుండా చేయటం వలన మీరిద్దరూ రాక్షసులైపోతారు అని శాపమిచ్చారు. ఇదేమి శాపమని విలపించిన ద్వారపాలకులు క్షమించవలసిందిగా కోరారు. అప్పుడు మునులు కొంత అనుగ్రహించి, 3 జన్మల యందు మీరు రాక్షసులుగా పుట్టి శ్రీ మహావిష్ణువునకు శత్రువులుగా వ్యవహరించి తరువాత మీ యొక్క పూర్వస్థానాలని పొందుతారు అని శాప విమోచనాన్ని తెలియజేశారు. తరువాత వారు తొలి జన్మగా హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మించారు. హిరణ్యాక్షుడు పరమ దుర్మార్గుడు. అడ్డు అదుపు లేక అతడు అనేక చెడు పనులు చేశాడు. ఒకసారి భూమండలము యావత్తు చావగా చుట్టేసి దానిని రసాతల లోకానికి తీసుకుని పోయి దాచేశాడు. దేవతలు ఈ విపత్తును చూసి వెంటనే శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. అభయమిచ్చిన నారాయణుడు శ్వేతవరాహ రూపము ధరించి హిరణ్యాక్షుడిని సంహరించాడు. బ్రహ్మ మొదలైన దేవతలు శ్వేతవరాహాన్ని మనసారా స్తుతించారు. భూమండలాన్ని రక్షించిన నువ్వు భూమండలంలోనే ఉండాల్సిందిగా కోరుతున్నామని వేడుకున్నారు. అప్పుడు శ్వేతవరాహస్వామి తనకు నివాస స్థలముగా శేషాచలాన్ని ఎన్నుకొని అక్కడే ఉండసాగాడు. వరాహస్వామికి చాలామంది భక్తులు ఏర్పడ్డారు. వారిలో వకుళాదేవి చాలా ముఖ్యురాలు. ద్వాపరయుగమందు శ్రీకృష్ణ పరమాత్మ అవతారాన్ని చాలించే సమయము ఆసన్నమవుతుంది. ద్వారకావాసులందరూ ఆ విషయము తెలుసుకొని విచారసాగరంలో మునిగిపోతారు. అందరూ శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని వదిలి మేము ఎలా ఉండగలము అని ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారిని ఓదార్చి, కలియుగమందు మీరందరూ నన్ను ధ్యానించి నా యందు చేరటానికి అవకాశముంది అని వారిని పంపిస్తాడు. యశోద శ్రీకృష్ణుని కంటికి రెప్పగా చూసుకుని పెంచింది. తన ప్రాణమే కృష్ణుడిగా భావించేది. శ్రీకృష్ణుడు అవతారము చాలిస్తున్నాడనే విషయము యశోదాదేవికి కూడా తెలిసింది. ఆమె శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళి, నీ వలన నాకు ఎన్నో ఆనందాలు కలిగాయి, కానీ ఒక్క లోటు మాత్రం ఇంకా ఉంది. నీకు ఎన్ని వివాహాలు జరిగినా ఒక్క వివాహాన్ని కూడా నేను చూడలేదు. నీ వివాహము చూడాలనే కోరిక నాలో ఉండిపోయింది అన్నది. అప్పుడు శ్రీకృష్ణుడు, నీ కోరిక కలియుగంలో తీరుతుంది. శ్రీ వెంకటేశ్వర అవతారమును కలియుగంలో ధరిస్తాను. నీవు ఇక ఈ శరీరాన్ని విడిచి వకులామాలికవై శేషాచలానికి వెళ్ళి వరాహస్వామిని అర్చిస్తూ ఉండు అన్నాడు. ఆమె అలానే చేసింది. యశోద శరీరాన్ని విడిచి వకుళాదేవిగా మారింది. శేషాచలము చెంతనుండే వరాహస్వామిని అర్చించసాగింది. ఈమె మనసు వెన్న, ఈమె మహాభక్తురాలు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 13వ అధ్యాయము సంపూర్ణము.